GST కింద నోటీస్ పన్ను చెల్లింపుదారులకు ప్రత్యేకంగా GST చట్టాన్ని పాటించకపోవడం, ఏదైనా పొరపాటు గురించి గుర్తు చేయడం లేదా అప్రమత్తంగా ఉంచడానికి పంపబడుతుంది. GST కింద నోటీస్ ఒక ప్రత్యేక సెక్షన్ కింద జారీ చేయబడుతుంది. నోటీసులు పలు రకాలుగా ఉంటాయి. అంటే కొత్తగా నమోదు చేయడంలో వివరాలు కోరడం కోసం, నమోదును రద్దు చేయడం లేదా నిలిపివేయడం కోసం, పన్ను, వడ్డీ, జరిమానా వంటి వాటి డిమాండ్ కోసం, పన్ను సేకరించి ప్రభుత్వానికి జమ చేయకపోవడం మొదలైనవి. పన్ను చెల్లింపుదారుకు తగిన విధంగా నోటీస్ జారీ చేయబడుతుంది. నోటీస్కు సమాధానం ఇవ్వడానికి ఒక నిర్దిష్ట కాలపరిమితి ఉంటుంది. దాన్ని పాటించడం తప్పనిసరి అవుతుంది. నోటీస్కి సమాధానం GST కార్యాలయంలోనే ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఈ సమాధానం GST portal www.gst.gov.inలో ఆన్లైన్లో ఫైల్ చేయవచ్చు. ఏ పన్ను చెల్లింపుదారికైనా నోటీసు గనక వచ్చినట్లయితే అలాంటప్పుడు దానికి సమాధానం ఇచ్చే సమయంలో కొన్ని విషయాలను గుర్తుంచుకోవలసి ఉంటుంది. అంటే డిమాండ్ స్వీకరించడం జరిగితే నోటీసు ప్రకారం దాన్ని పాటించండి. ఒకవేళ డిమాండ్ వివాదితమైందైతే పారావైజ్ సమాధానం ఇవ్వండి. సమర్పించడం కోసం సహాయక పత్రాలు, మూడవ పక్షం పత్రాలు, ధృవీకరణ పత్రం మొదలైనవి జతపరచండి. GST మరియు ఇతర విభాగాలకు ముందు నుంచి సమర్పించబడిన పత్రాల కాపీలను జతపరచండి. అలాగే ఏదైనా ప్రశ్న లేదా సందేహం ఉంటే దాని నివృత్తి కోసం పన్ను చెల్లింపుదారు ట్యాక్స్ పేయర్ ఫెసిలిటేషన్ సెంటర్ లేదా ప్రాంతీయ అధికార రేంజ్ కార్యాలయాన్ని సందర్శించవచ్చు. స్పష్టత అనేది సమాచారానికి కీలకం. సమస్యల నుంచి లభిస్తుంది విముక్తి. కేంద్రీయ పరోక్ష పన్నులు మరియు కస్టమ్స్ బోర్డు ద్వారా జనహితార్థం జారీ.